Peace I leave with you.
Shanti మీకు అనుగ్రహించుచున్నాను,
My peace I give you.
నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను.
In John fourteen twenty-seven, Jesus says so.
యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడులో యేసు ఈలాగున సెలవిచ్చుచూ ఉన్నారు, నా యొక్క శాంతి,
My peace. That my peace belongs to Jesus.
నా శాంతి అనబడుతున్నది యేసుకు చెందిన శాంతి అయ్యున్నది.
In Job twenty-five two,
యోబు గ్రంథము ఇరవై ఐదు రెండవ వచనంలో
the Bible says God is sitting in the heavens producing peace.
ఆయన తన ఉన్నత స్థలములలో సమాధానమును కలుగజేయును అని వ్రాయబడి ఉన్నది.
He's sending the peace into the universe.
ఆయన విశ్వములోనికి శాంతిని పంపించుచున్నారు.
That's why the whole universe is moving in order.
అందుచేతనే విశ్వమంతయు కూడా ఒక క్రమం ప్రకారం నడుచుచూ ఉన్నది.
God's peace controls the whole universe.
దేవుని శాంతి విశ్వమంతటిని తన స్వాధీనములో ఉంచుకొని ఉన్నది.
That's why the moons and the planet don't clash with each other and go in different ways.
అందుచేతనే చంద్రుడు విభిన్నమైన గ్రహాలు ఢీకొని వేరొక దిశలో వెళ్ళిపోకుండా ఉండడం జరుగుతోంది.
My father had a vision.
మా తండ్రి గారికి ఒక దర్శనం కలిగింది.
When he was so broken one day, the Lord, Holy Spirit, took him to the heavens.
ఆయన ఎంతగానో బ్రద్దలైపోయిన స్థితిలో ప్రభువైన పరిశుద్ధాత్ముడు ఆయన పరలోకానికి తీసుకుని వెళ్ళారు.
He saw the Lord seated on his throne.
ప్రభువు తన సింహాసనం మీద ఆసీనుడై ఉండడాన్ని చూచారు.
And before him, he saw the planets moving,
ఆయన ఎదురుగా గ్రహాల యొక్క సంచారాన్ని ఆయన చూచారు.
the universe moving.
విశ్వమంతయు కూడా కదులుచూ ఉన్నది.
And as the planets came by, they crossed his throne.
గ్రహములన్నీ కూడా ఆయన సింహాసనాన్ని అలాగున దాటి వెళ్తున్నప్పుడు
And it looked as though everyone bowed before him and went in their path.
అందరూ ఆయన ఎదుట సాష్టాంగపడి తిరిగి మరలా వాటి మార్గములో కక్షలో వెళ్తున్నట్లుగా కనిపిస్తూ ఉన్నది.
And the Lord said, My son Dhinakaran,
ప్రభు సెలవిస్తున్నారు, నా కుమారుడా దినకరన్,
don't you see how I control the whole universe?
నేను విశ్వమంతటిని నా ఆధీనములో ఎలాగున ఉంచుకొని ఉన్నానో నీవు చూచి ఉన్నావు గదా.
If I could control them
నేను వాటిని ఆధీనములో ఉంచుకొనగలిగితే నా యొక్క శాంతి చేత క్రమంగా వెళ్ళులాగున చేయుచుంటే ఏ విధమైన సంక్షోభం లేకుండా
with my peace, to go in order, without any chaos, can I not control your life?
నేను నీ జీవితాన్ని నా ఆధీనములో నడిపించలేనా?
My peace I give unto you.
నా శాంతిని నీకు అనుగ్రహించుచున్నాను.
My peace.
నా శాంతి
Not as the world gives.
లోకము ఇచ్చినట్లుగా కాదు.
The world's peace is chaos
లోకము యొక్క శాంతి అంతయు సంక్షోభంగా ఉంటుంది, ఎందుకంటే అది అపవాది నుంచి వచ్చి ఉన్నది.
because it is from the devil. The world's peace will not last forever.
లోకం యొక్క శాంతి నిరంతరమునకు నిలిచి ఉండునది కాదు.
When anyone wants something from the other person, they'll be at peace with them.
ఎవరైనా ఇతరుల యొద్ద ఏదైనా కావాలని కోరుకుంటే అప్పుడు వారితో సమాధానంగా ఉంటారు.
After that, they will throw them
ఆ తరువాత ఇక వారిని విసిరి పారవేస్తారు.
But Jesus said, I have loved you with an everlasting love.
కానీ యేసు సెలవిస్తున్నారు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించి ఉన్నాను.
I love you forever.
నేను నిరంతరమునకు నిన్ను ప్రేమించుదును.
From the time I purchased you with my blood that I shed on the cross,
నేను సిలువలో చిందించి ఉన్న నా రక్తము చేత నిన్ను కొనిన దినము మొదలుకొని నీవు నావాడవు, నీవు నాదానవు, నీవు నాకు చెందినవాడవు.
you are mine. You are mine. You belong to me. I have peace with you forever.
నిరంతరమునకు నేను నీతో శాంతిని కలిగి ఉన్నాను.
That my peace I am giving to you.
అట్టి నా శాంతి నీకు అనుగ్రహించుచున్నాను.
And he told my father,
ఆయన మా తండ్రి గారికి ఏం చెప్పారంటే, నా కుమారుడా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిత్యమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను.
I love you, my son. Everlasting love. Go with my peace.
నా శాంతితో కూడా వెళ్ళు.
I will never leave you.
నేనెప్పటికీ నిన్ను విడువను, నేనెప్పటికీ నిన్ను ఎడబాయను.
I will never forsake you. And all his problems and challenges dissolved.
ఆయన సమస్యలు, ఆయన యొక్క సవాళ్లన్నీ కూడా ఆ విధంగా కనుమరుగైపోయాయి.
And millions were blessed through him.
లక్షలాది మంది ఆయన గారి ద్వారా దీవించబడ్డారు.
God will do it for you.
దేవుడు అలాగునే మీకును కూడా జరిగిస్తారు.
He's putting the my peace of Jesus in you.
ఆయన యేసు యొక్క తన శాంతిని మీ లోపల ఉంచుచూ ఉన్నారు.
Jesus had that peace.
యేసు అట్టి శాంతిని కలిగి ఉన్నారు.
He was not afraid of Judas who betrayed him.
తనను పట్టించడానికి వచ్చిన యూదాకు ఆయన భయపడలేదు.
He was not afraid of Peter who denied him.
తనను ఎరుగను అని అన్న పేతురుని బట్టి ఆయన భయపడలేదు.
He was not afraid of the priests who were jealous of him and spoke false things.
ఆయనను గూర్చి అసూయ చెంది ఆయనకు విరుద్ధంగా ఎన్నో అబద్ధపు మాటలు పలికి ఉన్న యాజకులకు ఆయన భయపడలేదు.
He was not afraid of Pilate who wrongfully convicted him and gave him up to be crucified.
సిలువ వేయబడి నిమిత్తమై తప్పుగా ఆయనకు శిక్షావిధి పలికి ఉన్న పిలాతుని గురించి కూడా యేసు ఏమాత్రమును కూడా భయపడలేదు.
He was not afraid of anyone who slandered his name.
తన పేరు మీద నిందారోపణ చేసి పాడు చేసిన ఎవరికినీ ఆయన భయపడలేదు.
He said, Father, forgive them,
ఆయన చెప్పారు, తండ్రి వీరిని క్షమించండి, వారేమి చేయుచున్నారో వారు ఎరుగరు.
for they know not what they do. And he rose up from the dead.
ఆయన మృతి నుంచి తిరిగి లేచి ఉన్నారు.
Today he is the King of Kings and the Lord of Lords.
ఈ రోజున ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉన్నారు.
That's Jesus Christ who is in you.
అట్టి యేసు క్రీస్తు మీలో ఉన్నారు.
That peace of Jesus is coming into you.
అట్టి యేసు యొక్క శాంతి మీలోనికి వచ్చేయుచున్నది.
Receive the peace of Jesus through Jesus in your heart.
యేసు ద్వారా యేసు యొక్క శాంతిని మీ హృదయములోనికి స్వీకరించండి.
Let not your heart be troubled.
me హృదయమును కలవరపడనీయకండి.
You will live through the peace of God.
మీరు జీవించుదురు దేవుని యొక్క శాంతి ద్వారా.
Father, let this peace of Jesus flow into everyone's heart.
తండ్రి, యేసు యొక్క ఈ శాంతి ప్రతి హృదయములోనికి ప్రవాహముగా వెళ్ళునుగాక.
Flow into this heart.
ఈ హృదయములోనికి ప్రవహింపనివ్వండి.
Enter into thy son.
మీ కుమారులలోనికి ప్రవేశించండి.
Enter into thy daughter.
మీ కుమార్తెలోనికి ప్రవేశించండి.
Let everything be peace, peace, peace.
అన్నీయు కూడా శాంతియుతముగా ఉండునుగాక.
Peace, peace, peace.
Shanti, Shanti, శాంతియుతముగా ఉండునుగాక.
In Jesus' name,
యేసు నామములో
let everything become full of the my peace of Jesus.
అన్నీయు కూడా యేసు యొక్క నా శాంతి చేత నింపబడినట్లుగా ఉండునుగాక.
Help them to lead a holy life.
పరిశుద్ధమైన జీవితము గడపడానికి వారికి మీరు సహాయము చేయండి.
Never to be afraid of anybody or anything, Lord.
ఎప్పుడు ఎవరికిని దేనికిని భయపడకుండా ఉండులాగున చేయండి.
Let them know Jesus will stand with them and give them victory.
యేసు వారితో కూడా నిలిచి ఉండి విజయమిచ్చారని వారు తెలుసుకునేలా చేయండి.
All things will work unto good for them.
సమస్తమును వారికి మేలు కొరకే సమకూడి జరుగుతాయని,
No weapon formed against them shall prosper.
వారికి విరుద్ధంగా రూపించబడ్డ ఏ ఆయుధమును వర్ధిల్లదని వారు తెలుసుకునేలా చేయండి.
In all things they shall be more than a conqueror.
వీటన్నిటిలో అత్యధికమైన విజయం పొందిన వారిగా వారిని మీరు చేయండి.
They will rise up again,
వారు మరలా లేవనెత్తబడుదురు.
and they will have hundred times in this world.
వారు ఈ లోకంలో నూరంతులుగా కలిగి ఉండెదరు.
And they will have redemption and everlasting life through Jesus.
వారు యేసు ద్వారా విమోచనను, నిత్యమైన జీవమును కలిగి ఉండెదరు.
I pronounce these blessings upon them.
ఇట్టి ఆశీర్వాదములను వారి మీదకి ప్రకటించుచున్నాను.
Thank you for the blessing.
ఆశీర్వాదం కొరకే వందనములు, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. Bless this day.
ఈ రోజును దీవించండి యేసు నామములో, Amen.
In Jesus' name. Amen. My friends, I have good news.
నా స్నేహితులరా, మీ కొరకైన శుభవార్త ఉంది.
At the Karunya University, that is Karunya Institute of Technology and Sciences,
కారుణ్య విశ్వవిద్యాలయం, కారుణ్య సాంకేతిక విద్యా కళాశాలలో
this year the board has decided to give full tuition fee scholarship waiver for deserving Christian students.
క్రైస్తవ విద్యార్థులలో అర్హులైన వారికి ట్యూషన్ ఫీజుని పూర్తిగా మినహాయింపు ఇవ్వాలి అని కారుణ్య యొక్క బోర్డు నిర్ణయం చేసుకోవడం జరిగి ఉన్నది.
Of course, certain seats are reserved for this scholarship.
అయితే ఇట్టి ఉపకార వేతనం కోసం కొన్ని సీట్లు రిజర్వ్ చేయబడ్డాయి.
There'll be a rank sheet,
అందులో ర్యాంక్ షీట్ ఉంటుంది.
and if a person qualifies exceptionally well in their plus two and in the Karunya entrance examination, then they will have the scholarship.
ఒక వ్యక్తి గనక పన్నెండో తరగతిలో ఉన్నతమైన మార్కులు, కారుణ్య ప్రవేశ పరీక్షలో గనక ఉన్నతమైన రాణింపును కలిగి ఉన్నట్లయితే ఇట్టి ఉపకార వేతనానికి వారు అర్హులవడం జరుగుతోంది.
This is for the children of parents who are drawing less than eight lakhs as salary or income in a year.
ఏ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల ఆదాయం వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల రూపాయలకు లోపు ఉంటుందో వారికి వర్తిస్తోంది.
So apply for admission for these seats.
కనుక ఈ సీట్ల కోసం దరఖాస్తు చేసుకోనండి.
You can go to this website, w w w dot karunya dot e d u, and apply.
W W W dot Karunya dot ఈడియును సంప్రదించండి. ఆ విధంగా దరఖాస్తు చేసుకోనండి.
You can also call this number for full information.
అలాగే పూర్తి సమాచారం కోసం ఈ నంబరుకు మీరు కాల్ చేయండి.
Yes, we are opening the portals of Karunya to help the poor, deserving Christian students.
అవును, యోగ్యులైన అర్హులైన క్రైస్తవ విద్యార్థుల కోసమై కారుణ్య కొన్ని విభాగాలను ఆ రీతిగా తెరవచేయడం జరుగుతోంది.
You can apply from any part of India
భారతదేశంలో ఎక్కడున్నా సరే మీరు దరఖాస్తు చేసుకొనవచ్చును.
and enjoy this blessing to study at Karunya University.
కారుణ్య విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసము అనే ఆశీర్వాదమును ఆనందించండి.